హాయ్ ఫ్రెండ్స్, మరి 11,000 అంగన్వాడీ టీచర్ల భర్తీకి అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే చర్యలు అయితే చేపట్టింది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా మనకు వార్తాపత్రికలో కూడా రావడం జరిగింది. సో 11,000 అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి అర్హతలు, సాలరీ వివరాలు, మార్గదర్శకాలకు సంబంధించినటువంటి విషయాలు మనం ఒకసారి గమనించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 11,000 అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్సు, సహాయకుల పోస్టులకైతే నోటిఫికేషన్ వేయడానికైతే తెలంగాణ గవర్నమెంట్ అయితే సిద్ధమవుతుంది. సో అదేవిధంగా 35,700 అంగన్వాడీ కేంద్రాలలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఇద్దరు చొప్పున అవసరం ఉంటుంది. సో మొత్తానికైతే 11,000 పోస్టులను అయితే వేయడానికైతే తెలంగాణ గవర్నమెంట్ అయితే సిద్ధమవుతుంది. సో అదేవిధంగా మనకు గతంలో 10వ తరగతితో ఈ పోస్టులకు అంటే అంగన్వాడీ టీచర్కు అర్హత ఉండే. సో ఇప్పుడు మాత్రం తప్పకుండా దానిని ఇంటర్మీడియట్తో ప్రామాణికంగా తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా సాలరీ విషయం ఒకసారి గమనించినట్లయితే మనకు ముఖ్యంగా అయితే అంగన్వాడీ టీచర్ 12,500 రూపాయలు నుండి 13,500 రూపాయల మధ్య సాలరీ బేసిక్ ఉంటుంది. అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్ అయితే 8,000 రూపాయలు గవర్నమెంట్ సూచించేటువంటి అవకాశం ఉంది. సో ఈ విధంగా అయితే మనకు వీడి యొక్క జీతభత్యాలు ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనున్నాయి. సో అదేవిధంగా మనకు రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలను చెప్పడం జరిగింది కదా. సో ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు కూడా జారీ చేసేటువంటి అవకాశం ఉంది. వాటి ప్రకారమే మరి పోస్టుల వివరాలు కూడా మనకు main anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper. So టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలని కూడా మనకు ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది. వయోపరిమితి కూడా మనకు 18 నుంచి 35 ఏళ్ళ మధ్య ఉండాలి. సో ఖాళీల్లో 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులు కూడా 50% పదోన్నతుల ద్వారానే భర్తీ చేస్తారు. సో ఈ విధంగా అయితే మనకు ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీసం ఆ విద్యార్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం అయితే దాని నిర్ణయం వరకే వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ అయితే భావిస్తుంది. సో మనకు వేతన వివరాలు కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మరి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి thank you.